విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని పుట్టినరోజు సందర్భంగా నాగమోహన్ ఆధ్వర్యంలో 49వ డివిజన్ చిట్టినగర్లోని మట్టా లాజరస్ స్కూల్ నందు కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా 49వ division corporator Bulla Vijay Kumar, Telugu Desam party division అధ్యక్షులు బడుగు వెంకన్న, డివిజన్ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కొడవటి కంటి విక్టోరియా, లంక శ్రీను పాల్గొన్నారు.
నమస్కారం. ఈ రోజున విజయవాడ తెలుగుదేశం కూటమి బలపరిచినటువంటి అభ్యర్థిగా చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా ఒక మంచి మెజారిటీ, 2.5 లక్షల మెజారిటీతో గెలిచినటువంటి ఎంపీగా కేశినేని శివనాథ్ చిన్ని గారి జన్మదినం పురస్కరించుకొని ఒక ఎంపీగా ఆయన జన్మదినం ఈరోజు మొట్టమొదట ఎంపీగా చేసుకుంటున్నారు. మేమందరం కూడా గర్వకారణంగా భావిస్తూ ఆయన పుట్టినరోజు సందర్భంగా ఈ రోజున మోహన్ రావు గారు కానివ్వండి, వెంకన్న గారు కానివ్వండి, జయమ్మ గారు కానివ్వండి, అలాగే లంక శ్రీనివాసరావు గారు కానివ్వండి, ఆళ్ల బాలాజీ గారు కానివ్వండి, వైఎస్ఆర్ మన ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి, జనసేన పార్టీ, బీజేపీకి సంబంధించినటువంటి పార్టీ వాళ్ళందరూ కూడా ఈ రోజున చాలా చక్కగా ఈ మట్టా లాజరస్ స్కూల్లో పిల్లలందరికీ కూడా కేక్ కట్ చేసి చాక్లెట్స్, స్వీట్స్, అలాగే బుక్స్, పెన్నులు అన్నీ కూడా ఇవ్వడం అనేది చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఇలాగే ఆయన జన్మదినాలు అన్ని జరుపుకోవాలని అమ్మవారి ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి దీవెనలు, అల్లా యేసుక్రీస్తు దీవెనలు కూడా మా ఎంపీ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ యొక్క ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఏదైతే ఉందో ఈ విజయవాడ పార్లమెంట్లో ఉన్నటువంటి 7 నియోజకవర్గాల్లో కూడా రాబోయే కాలంలో మంచి అభివృద్ధిగా ప్రయాణింపజేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని భగవంతుడిని కోరుకుంటున్నాను.